Siddipet జిల్లా కొండపాక మండలం సిర్సినగండ్ల గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం భక్తి శ్రద్ధలతో కొనసాగింది. ప్రతి ఏడులాగే ఈ ఏడాది కూడా శ్రీ రుక్మిణి సత్యభామ సహిత వేణుగోపాల స్వామివారికి ప్రత్యేక అలంకరణలతో ఉత్తర ద్వార దర్శనం నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి వైకుంఠ ఉత్తర ద్వారం ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించుకుని తరించారు. ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చిన వేణుగోపాల స్వామి రూపం భక్తులకు నిజంగా నేత్రపర్వంగా నిలిచిందని ఆలయ అర్చకులు నేరేళ్ల అజయ్ ఆచార్య తెలిపారు. ఈ సందర్భంగా కొండపాక మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కాసాపురం సంజీవరెడ్డి మాట్లాడుతూ గ్రామం ఏర్పడిన నాటి నుండి ఉన్న ఈ పురాతన ఆలయంలో ప్రతి ఏడాది ఇలాంటి పర్వదిన వేడుకలు జరగడం సిర్సినగండ్ల గ్రామ ప్రజల అదృష్టమని అన్నారు.
శ్రీ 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 రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం సిరిసినగళ్ళ ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయము 4:30 నుండి ప్రారంభమైంది. తదనంతరము ఈరోజు నిత్యారాధన, అలాగే సేవాకాలము మరియు ఉత్తర ద్వార దర్శనము 6 గంటలకు ప్రారంభమై అత్యద్భుతంగా ఎంతోమంది భక్తులు విచ్చేసి ఆ స్వామిని దర్శించుకొని తరించారు. ఇటువంటి అద్భుతమైన రోజు మరి భక్తులందరూ విచ్చేసి ఆ స్వామిని దర్శించుకొని వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ వేణుగోపాల స్వామి దేవాలయానికి విచ్చేసి దర్శనం చేసుకొని తరించారు. వారందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.